Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇంతకీ మీరెప్పుడైనా మీ తోటి రైతులతో ఇలా చెప్పారా? నా వరి పైరంతా బానే ఉంది కానీ ఆ ఒక్కటేరా, ఆ ఆకుల మీద మచ్చలు, కంకుల్లో తాలు రావడం, ఈనెలు పాలిపోవడం, ఇవే ఎక్కువగా గమనిస్తున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని ఎప్పుడైనా చెప్పారా? లేదా మీ తోటి రైతులు మీకెప్పుడైనా చెప్తుంటే విన్నారా? అయితే వెంటనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీ పంటల్లో ఇలాంటి లక్షణాలుంటే ఇంకేమాత్రం ఆలోచించకుండా వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే అలాంటి సమస్యలకు ఇంకా మనం టాటా చెప్పేద్దాం. వరిలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, కారణాలు, నివారణ చర్యలు ఇవాళ తెలుసుకుందాం. మీరు నమ్ముతారో లేదో ఇవన్నీ జింక్ లోపం వల్ల కలిగే లక్షణాలు. నేరుగా విత్తిన వరి పొలంలో జింక్ లోపంకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి ఇవాళ చూద్దాం. రాష్ట్రంలో సాగు చేస్తున్న వరి పంటలో జింక్ లోపం సాధారణమైనది. వరి నారుమడి లేదా పిలకలు వేసే దశలో సాధారణంగా ఇనపధాతు జింక్ లోపం కనిపిస్తుంది. నాటిన 2 నుంచి 4 లేదా 6 వారాల్లో ముదురాకు చివర్లో మధ్య ఈనకు ఇరువైపులా ఇటుక రంగు మచ్చలు కనబడతాయి. జింక్ లోపం కారణంగా మొక్కల్లో పైనుంచి 3 లేదా 4 ఆకుల్లో మధ్య ఈన పాలిపోతుంది. ఆకులు చిన్నవిగా పెళుసుగా మారతాయి. మొక్కలు గిడసబారి దుబ్బు కూడా చేయవు. నత్రజని ఎరువులు వేసినప్పటికీ పైరు పచ్చబడదు. సకాలంలో లోప లక్షణాలు గుర్తించి సవరిస్తే దిగుబడి నాణ్యత పెరుగుతుంది. ఇప్పుడు మనం జింక్ లోపానికి దారితీసే పరిస్థితులు, దాని వెనుకున్న కారణాలు తెలుసుకుందాం. ప్రధానంగా తటస్థ నేలలు, సున్నపు నేలలు, ముమ్మరంగా పంటలు వేసే నేలలు, మురుగునీరు పోయే సౌకర్యం లేని నేలలు, క్షారత్వపు చౌడు నేలలు, ఇసుక నేలలు, ఫాస్ఫరస్, సిలికాన్ మూలకాలు అధికంగా ఉన్న నేలలు జింక్ లోపం అధికంగా కనిపిస్తుంది. ఇప్పుడు లోప లక్షణాలు. ఒకవేళ జింక్ లోపం మీ పంటలో వచ్చినట్టయితే మీరు ఎలా గుర్తించాలి, ఎలాంటి లక్షణాలు వస్తే అది జింక్ లోపం అని మీరు గుర్తిస్తారు, ఇలాంటివి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ప్రధాన పొలంలో నాటిన 2 నుంచి 4 వారాల్లో జింక్ లోప లక్షణాలు కనిపిస్తాయి. మొక్కలు గిడసబారతాయి. గిడసబారిన మొక్కలపై ఆకులపై బ్రౌన్ మచ్చలు కనిపిస్తాయి. మొక్కలు అసహజంగా పెరుగుతాయి, సక్రమంగా పెరగవు. పొలంలో అక్కడక్కడ అంతగా ఎన్నుకోని మొక్కలుంటాయి. కంకుల్లో తాలు ఏర్పడుతుంది. లేత ఆకుల్లో మొదలు దగ్గర మధ్య ఈనెలు పాలిపోతూ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఆకు మధ్య ఈనెలు పాలిపోతాయి. ఆకు మధ్య ఈనెల వెంబడి తెల్లని చారలు ఏర్పడతాయి. ఆకులు పెలుసుగా ఉండి వంచగానే శబ్దం చేసి విరిగిపోతాయి. ఆకుల సామర్థ్యం కోల్పోయి ఊదా రంగులోకి మారిపోతాయి. ఈ లోపం అనేది జనరల్ గా లేత ఆకుల్లో కనిపిస్తుంది. ఒకవేళ మొదట్లలో లోప లక్షణాలు ఎక్కువగా ఉంటే పంట ఆలస్యంగా కోతకొస్తుంది, దిగుబడులు కూడా తగ్గుతాయి. ఇప్పుడు లోప లక్షణాలు చూసాం, మరి వీటి నివారణ ఎలా చేయాలి, ఏం ఎరువులు వాడాలో కూడా తెలుసుకోవాలి కదా.
ముందు నుండే పంటకి తగినన్ని పోషకాలు ఇవ్వడం వల్ల మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరిగి ఎలాంటి వ్యాధులు రాకుండా, ఒకవేళ వచ్చినా మొక్క తట్టుకునేలాగా తయారవుతుంది. ఇలా సూక్ష్మ పోషకాల వృద్ధికి రసాయనాలు ఇస్తే పనవదు. సేంద్రియ పద్ధతుల్లో 100% వరకు సాధ్యమవుతుంది. మార్కెట్లో పుష్కలంగా అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ కలిగి మొక్కను బలంగా చేయగలిగే ఉత్తమ ఉత్పత్తి ఒకటి ఉంది. అదే మహతి ఎకోటెక్ వారి nanogold. nanogold లో magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో 15 అత్యవసరమైన పోషకాలు ఉన్నాయి. nanogold వాడడం వల్ల మొక్క దృఢంగా, ఆరోగ్యంగా పెరిగి చీడ పురుగులను తట్టుకునే శక్తిని పొందుకుంటుంది. అంటే nanogold మొక్కలో దృఢత్వాన్ని పెంచుతుందన్నమాట. ఇప్పుడు nanogold పంటల్లో ఎలాంటి స్థితులను అధిగమించడానికి సహాయపడుతుందో చూద్దాం. విత్తనాలు వేసిన తర్వాత నారు ఆశించిన స్థాయిలో రాకుండా, లేకపోతే నారు ఎదుగుదలలో లోపమున్న nanogold స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు బలంగా లేకుండా ఎండిపోవడము, త్వరగా చీడపురుగుల బారిన పడ్డం గనక జరుగుతూ ఉంటే nanogold ని స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో పోషకాలన్నీ సమాన స్థాయిలో ఉండి మొక్క ఆరోగ్యంగా తయారవుతుంది. ఇప్పుడు nanogold ని పంటల్లో ఎప్పుడు స్ప్రే చేసుకోవాలో చూద్దాం. విత్తనం పెట్టాక మొలక వస్తుంది కదండి, ఆ మొలక్కి 3 నుంచి 4 ఆకులు వచ్చిన దగ్గర నుంచి ప్రతి 10 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి లీటర్ nanogold స్ప్రే చేసుకోవాలి. nanogold ని భూమి తేమ ఉండే సమయం చూసుకొని స్ప్రే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా పంటలో సూక్ష్మ పోషకాలు అధికంగా సరి సమానంగా ఉన్నట్లయితే పంటలో జింక్ లోపం అంటే ఏ సూక్ష్మ పోషకాల లోపం కనిపించదు. పంట దృఢంగా ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. ఇలా ఏ సూక్ష్మ పోషకాన్నైనా సరే సరి సమానంగా సమృద్ధిగా అందించడానికి రూపొందించబడిందే మా nanogold. ఇంకెందుకు ఆలస్యం, మీ పంటలో జింక్ లోపం నివారణ కోసం అద్భుతమైన ప్రొడక్టే nanogold. ఇంకా ఆలస్యం చేయకుండా nanogold ఆర్డర్ చేసుకోవడం కోసం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife. Regular updates మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఇంకా మీ పంటల్లో ఎలాంటి సమస్యలైనా సరే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సమాధానంతో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife. Regular updates మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.